కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెకు అన్ని వర్గాల కార్మికులు సహకరించడం హర్షణీయమని సిఐటియు మండల ప్రధాన కార్యదర్శి అంజయ్య అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో దుకాణాలు మూసివేయించారు. ఉదయం నుండే సిఐటియు నాయకులు వ్యాపారస్తులకు దేశవ్యాప్త సమ్మెలో భాగస్వాములు కావాలని సూచించడంతో వ్యాపారస్తులు స్వచ్ఛందంగా దుకాణాలను బంద్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైతు కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని ఆరోపించారు. కార్మికులకు పని భారం మోపకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఎంతైనా ఉందన్నారు. కార్మికులకు ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యాలతో పాటు ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించాలని డిమాండ్ చేశారు.
16వ తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మె ఏదైతే ఉన్నదో మిడిదొడ్డిలో అన్ని దుకాణాలు కానీ అన్ని రంగాలుగా కాకుండా సిఐటియుగా అన్ని వ్యాపార దుకాణాలు బంద్ చేయడం జరుగుతుంది. ఇట్టి బంద్కు బీజేపీ చేస్తున్నటువంటి తీరుని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త బంద్కు అన్ని రంగాల వారు సహకరించాలనేది కోరుకుంటున్నాం. అందుగురించే మిడిదొడ్డిలో స్వచ్ఛందంగా దుకాణాలు బంద్ చేయడం జరుగుతుంది.
కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కార్మిక కర్షక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు సిద్దిపేటలో చేపట్టిన సమ్మెలో బీఆర్టీయూ కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు. సమ్మెలో భాగంగా సిద్దిపేట హైస్కూల్ గ్రౌండ్ నుండి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో బీడీ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీఆర్టీయూ బీడీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు శోభన్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొచ్చి బీడీ పరిశ్రమను పూర్తిగా నిర్వీర్యం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీడీ కార్మికులకు ప్రత్యామ్నాయం చూపకుండా పరిశ్రమలు మూసివేసేలా చట్టాలు తేవటం సరికాదు అన్నారు. బీడీ కార్మికులకు చట్ట ప్రకారం రావాల్సిన అన్ని సౌకర్యాలను కల్పించాలని డిమాండ్ చేశారు.
దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, వ్యవసాయదారులు అందరూ కేంద్రంలో నరేంద్ర మోదీ మీద వ్యతిరేకంగా సమ్మె చేస్తున్నారు. ఒక్కరోజు దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మె చేస్తే దేశానికి ఆర్థిక నష్టం ఎంతో జరుగుతుంది. అయినా కూడా ఈ రోజు వరకు కూడా నరేంద్ర మోదీ బుద్ధి తెచ్చుకుంటాడు. ఎందుకంటే ఇంతమంది కార్మికులు ఎందుకు వ్యతిరేకం చేస్తారు నాపై అనే వైపు నుంచి ఆలోచన చేస్తున్నాడు. కార్మిక వ్యతిరేక విధానాలకు ఆయన వ్యతిరేకంగా నడుస్తున్నాడు కాబట్టి ఆయన ఎప్పటికీ గద్దె మీద ఉంటాడని అనుకుంటున్నాడు. అది సరైనది కాదు. గద్దె మీద కూర్చోబెట్టింది కార్మికులే, గద్దె దించేది కూడా కార్మికుల శక్తి ఉందని చెప్పి మేము కోరుతున్నాము. జేఏసీ పక్షాన యావత్ భారతదేశంలో కార్మిక లోకమంతా ఈరోజు ఒకరు సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మె ఇప్పటితో ఆగది. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోదీ నిన్నగాక మొన్న ఎక్కి 10 ఏళ్ళ కింద, కానీ కార్మిక చట్టాలు గత 100 ఏళ్ళన పుట్టిన కార్మిక నాయకులు కార్మిక చట్టాలు పోరాటంతో సాధించిన చట్టాలు కాబట్టి తీసే హక్కు ఆయనకు ఎవరిచ్చారని చెప్పి మేము కార్మికుల పక్షాన మేము నరేంద్ర మోదీ డిమాండ్ చేస్తున్నాము ఈరోజు.